దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో ఈరోజు మాట్లాడాలని, మన జీవితాలలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ప్రార్థనాపూర్వకముగా ఈ వాగ్దానము పొందుకోవడానికి కనిపెడుతూ ఉన్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో పొందుకున్నప్పుడు, నమ్మినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో ఆయన చేస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాలములో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 30వ సంకీర్తన 5వ చరణమును చదువుకుందాం. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. దేవుని స్తోత్రం కలుగును కాక. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఈ దినం ఆయన కోపము నిమిషం మాత్రమే, దయ ఆయుష్కాలం అంతయు మనకు అనుగ్రహించే గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఈరోజు దేవుని బిడ్డల యొక్క శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. సాయంకాలమున ఏడుపు ఉండినను. ఈరోజు అనేక మంది కుటుంబాలలో దేవుని బిడ్డలారా పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉన్నటువంటి సమయాలు, పరిస్థితులు, సందర్భాలు మనం చూడగలం. ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో సతమతం అవుతూ చూడడానికి చాలామంది సంతోషంగా ఉన్నట్లుగా కనపడుతూ ఉన్నారు. కానీ కుటుంబంలో ఏదో ఒక దుఃఖం, కుటుంబంలో ఏదో ఒక కలత, కుటుంబంలో ఏదో ఒక నిరుత్సాహము ఉండడం పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చూస్తూ ఉన్నారు. అందుకే ప్రభు అంటూ ఉన్నారు, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను. ఒకవేళ గడిచిన రాత్రంతా కూడా మీరు మీ యొక్క పడక మీద కన్నీటితో, దుఃఖముతో మీరు గడిపారేమో, కన్నీరు కార్చారేమో. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయము సంతోషము కలుగును. దేవుని బిడ్డలారా, పరిస్థితులు మారే ఒక సమయం, సంతోషము కలిగే ఒక సమయం దేవాది దేవుడు మన కొరకై ఉంచి ఉన్నారు. మన దుఃఖమును సంతోషముగా మార్చే దేవుడుగా ఉంచి ఉన్నారు. ఈరోజు నీకు కష్టం ఉండవచ్చు, ఈరోజు ఇబ్బందులు నీ జీవితంలో ఉండవచ్చు, ఈరోజు ఎన్నో సమస్యలు గుండా మీరు వెళ్తూ ఉండవచ్చు. ప్రభు అంటూ ఉన్నారు, ఈరోజైతే మీకు ఉంది, కానీ అవి తీరబోయే సమయం దగ్గరగా మీకు ఉంది. వాటన్నిటిని కూడా నేను తీసివేయబోతూ ఉన్నాను. సంతోషము సమాధానము నేను ఇవ్వబోతూ ఉన్నానని దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక కుటుంబాన్ని మనం గమనిస్తాం. ఆ కుటుంబంలో దేవుని బిడ్డలారా, వారు ఊహించలేనటువంటి కార్యం ఆ కుటుంబంలో జరిగింది. దానిని బట్టి వారి కుటుంబంలో దుఃఖం, దేవుని బిడ్డలారా, ఒక సమాధానం లేనటువంటి పరిస్థితుల కుటుంబంలో తలెత్తాయి. ఎవరు అంటే మార్తా, మరియా, లాజరు. అతడు బలహీనంగా ఉన్నప్పుడు యేసు ప్రభు వారికి సమాచారం పంపించారు. ఆయన వచ్చేటప్పటికి లాజరు చనిపోయాడు, సమాధి చేసేసారు. 4 దినాలు అయిపోయింది. ఆ కుటుంబంలో కన్నీరు, ఆ కుటుంబంలో దుఃఖం, ఆ కుటుంబంలో దేవుని బిడ్డలారా సమాధానము లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలామంది అంటూ ఉన్నారు, యేసు ప్రభువారు మీకు బాగా తెలుసు కదా, ఎప్పుడు వచ్చినా మీరు ఆతిథ్యం ఇచ్చేవారు, ఆయన వాక్యం చెప్పేవారు, మరి మీ యొక్క సహోదరుని యేసు ప్రభువారు బ్రతికించలేకపోయాడే, ఆయన మీకు సహాయం చేయలేకపోయాడే అని చాలామంది నిందలు మోపుతూ ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా, 4 దినాలు అయిపోయింది. అయినప్పటికీ కూడా యేసు ప్రభువారు 4 దినాలు అయిన తర్వాత వారి దగ్గరకు వచ్చి చనిపోయిన లాజర్ను లేపి బ్రతికించి వారికి అప్పగించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, వారి కుటుంబంలో దుఃఖము, వారి కుటుంబంలో కష్టము, వారి కుటుంబంలో ఏడుపు ఉంది. కానీ దానిని దేవుడు మార్చి ఒక సంతోషమును వారి కుటుంబంలో దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు నీకున్నటువంటి కష్టమును బట్టి, ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తూ ఉన్నారేమో, దుఃఖముతో ఉన్నారేమో, మీరు దేనికి కూడా చింతించకండి, కృంగిపోకండి. ఒక సమయం ఉంది, ఒక రోజు ఉంది, ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తారు, మీ పరిస్థితులను మారుస్తాడు, గొప్ప ఆనందము సమాధానము మీకు అనుగ్రహిస్తారు. అటువంటి కృప సహాయములు, సమాధానము, ఆనందము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. మాతో మీరు మాట్లాడారు అయ్యా, చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభా. మా జీవితంలో ఈరోజు మాకు దుఃఖము ఉండవచ్చు, కష్టం ఉండవచ్చు, కానీ వాటన్నిటిని తొలగించి ఆనందము సమాధానము ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు ప్రభా. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు గొప్ప సమాధానం, సంతోషము, ఆరోగ్యము మీరు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.